ఇది మేము ఉన్న రూమ్ ఇది. దాని ఐస్ పడుతుంది చూడండి. ఫుల్ నిన్న లైట్గా ఉన్న ఐస్ ఈరోజు ఫుల్గా వచ్చేసింది. చూడండి మొత్తం. హలో, చూడండి ఎలా వచ్చింది ఐస్ మొత్తం. ఇది రాత్రంతా పడింది ఐస్. ఎలా వచ్చింది చూడండి ఫుల్. ఇందులో మేము ఉంటామండి. చూసారా మొత్తం ఐస్. ఒక్కటి చూపిస్తాను చూడండి, ఐస్ ఎలా గడ్డ కట్టేసి ఉంటుందో డ్రమ్ముల్లో. ఐస్ మొత్తం ఇదిగోండి చూడండి ఎలా గడ్డ కట్టేసింది చూడండి. మొత్తం ఇది గడ్డ ఐస్. ఇదిగోండి చూడండి మొత్తం ఐస్. ఇదిగోండి. జస్ట్ దీనికోసం అదే వాటర్ కోసం వెళ్ళాము అనమాట. ఇందులో వస్తాయన్నమాట వాటరు. అవి పైన అదిగో ఆ కొండలు కనిపిస్తాయి కదా, కొండ మీద నుంచి వాటర్ తీసుకురావాల్సి వస్తుంది. ఇప్పుడు అది గడ్డ కట్టేసి ఉంటుంది పైప్ కాబట్టి దాన్ని ఇలా కదిలించి కదిలించి ఐస్ అంతా తీసేసి తర్వాత ఐస్ తీసుకురావాల్సి వస్తుంది అనమాట మాకు. ఇదిగోండి మొత్తం ఐస్ చూడండి ఎంత ఉందో. ఇదిగోండి చూడండి మొత్తం కిందంతా ఐస్ చూడండి. చూసారా ఫ్రెండ్స్?